దీప విషయంలో మొత్తం ఒక్కసారిగా కథ ఊహించిన మలుపైతే తిరిగింది. ఇప్పుడు కథ మొత్తం దాసు చేతుల్లోనే ఉందన్నమాట. దాసు సుమిత్ర దశరథులతో మాట్లాడి దీప మీ కూతురు అని చెప్పాలని నిర్ణయించుకున్నాడు. అయితే ఈ అనసూయ ఏం చేస్తుందంటే కుబేర్ ఫోటో పట్టుకొని, రే తమ్ముడు నీకు మాట ఇచ్చాను కానీ అనుకోకుండా నేను నోరు జారేశాను రా, ఆ దాసుకు నిజం చెప్పేశాను, ఆ విషయం దీపకు తెలిస్తే ఏమైపోతుందో ఏమో అనుకుంటూ ఉంటే కార్తీక్ వస్తాడు. ఏ నిజం అండి అంటే ఇక అంతలో దీప కాంచన అందరూ వస్తారనమాట. వస్తే ఇక ఎలాగోలా కవర్ చేసుకుంటుంది, అసలైన అమ్మా నాన్నలు ఉంటే అన్నట్టు అట్లా మాట్లాడేసరికి దీపక్ ఒక రకంగా డౌట్ వస్తుందన్నమాట. అయితే దాసు అన్నంత పని చేసేసాడు. డైరెక్ట్గా సుమిత్ర దశరథులతో కలిసి మాట్లాడేద్దాము, చెప్పేద్దాము దీప మీ కూతురు అని చెప్పని వెళ్తాడా. తీరా చూస్తే శివనారాయణ వచ్చి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అన్నట్టు తిట్టేస్తాడనమాట. అన్నయ్య వదిన కోసం వచ్చాను అంటే వాళ్ళు లేరు, పర్సనల్ పని మీద ఊరిళ్ళు ఉన్నారని చెప్పగానే సరే అన్నయ్యని వదిన్ని కూర్చొని పెట్టుకొని మాట్లాడదాం అనుకున్నాను కానీ దేవుడు ఎప్పుడు రాస్తున్నాడో ఆ నిజం బయట పెట్టడానికి అన్నట్టు అనుకొని వెళ్ళిపోతాడు. అయితే ఈ జ్యోత్స్న కానీ పారిజాతం కానీ భయపడతారనమాట, వీడు ఏ నిజం చెప్పాలని వచ్చాడు, వాళ్ళతో వీడికేంటి పని అన్నట్టుగా. ఇక జ్యోత్స్న కూడా కొంచెం కంగారు పడుతుంది, ఎందుకంటే ఆ రౌడీతో మాట్లాడి దీపని చంపించేద్దాం అనుకుంది కదా, ఆ విషయం ఎక్కడైనా చెప్పేస్తాడా అన్నట్టు భయపడుతుంది అనమాట. ఇక వెళ్తున్న దాసుని ఆపి, ఏయ్ ఆగు, కాస్త కూడా రెస్పెక్ట్ లేదు తండ్రి అని కూడా, ఎందుకు వచ్చావు, మా మమ్మీ డాడీలతో నీకేం పని అంటూ కోపంగా మాట్లాడుతుంది. మీ మమ్మీ డాడీలో లేదు అనేది తర్వాత తెలుస్తుందిలే అన్నట్టు ఒక మాట వదులుతాడు. ఆ మాటతో జ్యోత్స్నకే కాస్త కంగారు మొదలవుతుంది. మొత్తం మీద దాసు చేతిలో ఇప్పుడు కథ ఉందన్నమాట.